విజయనగరం జిల్లాలో ప్రజలు ఆకలితో ఉండకుండా సబ్సిడీతో కూడిన బియ్యం, కందిపప్పు ప్రజల కోసం నేటి నుండి రైతు బజార్లో అందుబాటులో ఉంచినట్లు విజయనగరం ఎమ్మెల్యే అతిథి విజయలక్ష్మి గజపతిరాజు తెలియజేశారు. విజయనగరంలోని దాసన్నపేట రైతు బజార్లో గురువారం నాడు ఉదయం రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేస్తున్న సబ్సిడీతో కూడిన కందిపప్పు, బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆమె విజయనగరం జేసీ కొల్లాబత్తుల కార్తీక్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు కొనుగోలుదారులకు అతిథి గజపతిరాజు స్వయంగా కేజీ కందిపప్పు, ఐదు కేజీల బియ్యంను పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సంక్షేమాన్ని రాజ్యాంగంలో బిఆర్ అంబేద్కర్ పొందుపరిస్తే దేశంలోనే మొట్టమొదటిసారిగా సంక్షేమ పథకాలను అమలు చేసింది అన్న ఎన్టీఆర్ అని తెలియజేశారు. దేశంలో ఎక్కడా లేని కిలో రెండు రూపాయల బియ్యం వంటి అనేక ప్రజా సంక్షేమ పథకాలను ఆయన ప్రవేశపెట్టారని, తరువాత చంద్రబాబు నాయుడు వాటిని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నారన్నారు. ప్రస్తుతం పెరిగిన నిత్యావసర ధరలతో సతమతమవుతున్న ప్రజలను ఆదుకునేలా సబ్సిడీతో కూడిన కందిపప్పు, బియ్యం పంపిణీ చేస్తున్నామని తెలియజేశారు. రైతు బజార్ ద్వారా కిలో కందిపప్పు నూట అరవై రూపాయలకు మరియు ఐదు కేజీల బియ్యంను కిలో నలభై ఎనిమిది, కిలో నలభై తొమ్మిది రెండు వేరువేరు ధరలతో సబ్సిడీపై పంపిణీ చేస్తున్నామని, ఈ అవకాశాన్ని పేదలంతా వినియోగించుకోవాలని ఆమె కోరారు. నగరంలో ఉన్న మార్టుల్లో కూడా త్వరలోనే ఇవే ధరలు అమల్లో జరపడానికి ప్రయత్నిస్తున్నట్లు ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ అధికారులతో పాటు కొనుగోలుదారులు, ఎన్డీఏ కూటమి నాయకులు పలువురు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు వారు చేస్తున్నారు. కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు స్వాగతం, సుస్వాగతం. అందరూ తప్పకుండా కోరుతున్నాను. అందరూ తప్పకుండా కోరుతున్నాను. అందరూ కూడా కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను.
శిరీష్ చేతి మేడం, శిరీష్ చేతి
మేడం ఇలా చూడండి మేడం ఒకసారి.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎగ్జాక్ట్ మన పార్టీ మొదలుపెట్టినప్పుడు నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా సంక్షేమం మొదలు పెట్టారో అలాగే ఈ రోజు కూడా సంక్షేమం ముందుకు తీసుకువెళ్తారు. అయితే ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటిగా సారిగా భారతదేశంలోనే సంక్షేమం అనేది మొదలు పెట్టారు. రాజ్యాంగంలోనే సంక్షేమం అనేది పొందుపరిచారు, డాక్టర్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. కానీ ఇంప్లిమెంట్ చేసింది నందమూరి తారక రామారావు గారు అని ఈరోజు మనం సగర్వంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ రోజుల్లో రెండు రూపాయల బియ్యం మొదలు పెట్టారు. అయితే రాను రాను అది పెరుగుతూ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ ఆశయాల్ని, నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని నిలబెడుతూ మన ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాలు నిలబెడుతూ ముందుకు తీసుకువెళ్తున్నారు. అయితే ఈరోజు పెరిగిన ధరలు సందర్భంగా ఈరోజు కందిపప్పు ఒక కేజీ కోసం వన్ సిక్స్టీ రూపీస్ కోసం మా మాత్రమే అందరికీ అందిస్తున్నారు. అయితే ఏ ప్రజలు ఎవరు ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో ఇది జరుగుతుంది. అలాగే ఈ ప్యాకెట్ బియ్యం forty eight forty eight rupees, అలాగే ఈ ప్యాకెట్ బియ్యం ఫార్టీ నైన్ రూపీస్, అయితే ఫార్టీ నైన్ రూపీస్. అలాగే ఇది రోజు అందరికీ అలవాటైన రోజు భోంచేసే బియ్యం ఫార్టీ నైన్ రూపీస్కి ఫార్టీ ఎయిట్ రూపీస్కి అందిస్తున్నారు. అయితే అలాగే మనం చూస్తుంటే కందిపప్పు రోజు ఒక మనిషికి వన్ కేజీ మాత్రమే ఇస్తున్నారు. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో హోర్డింగ్ అటువంటి మళ్ళీ అది కొని మళ్ళీ అమ్మకుండా ఇటువంటి అన్ని జరగకూడదు కాబట్టి ప్రజల కోసం వన్ కేజీ కందిపప్పు అనేది ఒక మనిషికి అందిస్తున్నారు. అలాగే రైస్ మాత్రం ఐదు కేజీలు వాళ్ళు తీసుకోవచ్చు. రైతు బజార్లో ఇప్పుడు దొరుకుతుంది, ఇంకా రెండు ప్లేసుల్లో కూడా యాడ్ చేస్తారు. అలాగే అందరూ కూడా డీమార్ట్తో వాల్మార్ట్ కూడా వాళ్ళతో కూడా మాట్లా మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా ఇదే రేట్కి వన్ సిక్స్టీ రూపీస్ రేట్కి కందిపప్పు, అలాగే ఫార్టీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి రైస్ అనేది అందిస్తారండి అందరికీ. అన్ మనం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఇది ప్రజలందరికీ ఆకలితో ఉండకూడదని మేము అందిస్తు అందిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. అలాగే మనం నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్తున్నాం కాబట్టి ఇంకా సంతోషంగా అనిపిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.